Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరా, యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము సోదరి, కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. సత్యబోధలన్ ఉపేక్షించుచు స్వకీయ తలంపులను బోధించు వారిన్, సత్యబోధలన్ ఉపేక్షించుచు స్వకీయ తలంపులను బోధించు వారిన్, సరిచేసి సంఘ సత్యమును తెలిపిన క్రీస్తుదాసు యూదా వలె కట్టుదాము. సరిచేసి సంఘ సత్యమును తెలిపిన క్రీస్తుదాసు యూదా వలె కట్టుదాము, కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. వాక్య ధ్యానము. ఈనాటి వాగ్దానపు వాక్యం యూదా వ్రాసిన పత్రిక 24, 25 వచనం. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాగ్దానపు వాక్యం దేవుని దాసుడైన, దేవుని సేవకుడైన, అపోస్తులుడైన యూదా వ్రాసినటువంటి పత్రికలోనిది. యూదా ఎంత తగ్గించుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి స్వయాన తమ్ముడే అయినా తమ్ముడనని చెప్పుకోకుండా ఆయన దాసుడను అంటాడు. సేవకులలో ఎంత తగ్గింపు అవసరమో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆనాడు అపోస్తులైనటువంటి ఆదిమ సంఘాల స్థాపకులు పేతురు గారు, పేతురుతో సహా ఉన్నటువంటి 12 అపోస్తలులు, అలాగే తర్వాత కలిసినటువంటి పౌలు, సీల, బర్నబాలు అనేక సంఘాలను స్థాపించారు. అపోస్తలుల బోధ, ప్రార్థన చేయుట, రొట్టె విరుచుట, సహవాసం కలిగినుట అనేటువంటి ఆ యొక్క సంఘ పునాదుల మీద వీరు నిర్మాణం చేస్తూ వచ్చారు. పేతురు కన్నా అపోస్తలుడైన పౌలు ఎన్నో సంఘాలను స్థాపించి సంఘాలని క్రమపరుస్తూ ఆయన ఎన్నో పత్రికలు రాశారు. అయితే యూదా ఆ సమయంలో సంఘాల్లో ఉన్న క్రమము తప్పిపోవడం, సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు వేరే బోధలకు గురి అయి వారు సంఘంలో నుంచి విచిత్రమైన బోధలకు వారు అనుసరించి సంఘంలో అలజడి రేపుతున్నటువంటి ఆ విషయాలన్నీ కూడా గమనించి వాటిని సరిచేయడానికి యూదా గారు ఎంతో ప్రయత్నించాడు. ఒక మాటలో చెప్పాలంటే సంఘంలో చొరబడిన కపట బోధకులని ప్రక్షాళన చేసి సంఘ క్రమాన్ని నిలపాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన రాసిన పత్రిక ఒక్కటే ఒక పత్రిక, అది ఒకే ఒక లీఫ్, ఒక పేజీ మాత్రమే. దీంట్లో బహు విస్తారమైన విషయాల్ని సంక్షిప్తంగా 25 వచనాల్లో రాయగలిగాడు. చాలా జ్ఞానం అది. చాలాసార్లు మహాప్రసంగికులు సంక్షిప్త బోధలు చేయమంటే వారితో కాదు, 5-10 నిమిషాలు నువ్వు వాక్యం చెప్పాలంటే మాకు కాదు అంటారు. యూదా గారు సంఘాల్లో ఉన్నటువంటి విషయాలన్నింటిని క్రోడీకరించి బహు చక్కగా ఆయన వివరిస్తూ వచ్చాడు, తేటతెల్లం చేస్తూ వచ్చాడు. సంఘంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని ఆయన ఉదాహరణగా తీసుకున్నాడు. కయీను, బిలాము, కోరహు. వీరు ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఈ కపట బోధకుల్ని పోల్చాడు. ఆనాడు కయీను కూడా అలాగే చేశాడు. బిలాం కూడా ఆయన డబ్బులు తీసుకొని శపించాలనుకున్నాడు కాలే. కోరహు కూడా మరి ఆయన విద్వేషమైన భావనలతో ఉన్నాడు. ఆయన కూడా సవి చూశాడు దేవుని కోపం. అయితే అలాంటి వారి స్వభావమే ఇక్కడ సంఘాలలో మరి దుర్బోధ బోధించే వాళ్ళ అనేకులై అసలు సిసలైనటువంటి సత్యబోధని పక్కకు పెట్టి స్వకీయ తలంపులతో, సొంత మాటలతో, సొంత కథలతో యేసుప్రభు వారి సువార్తని ప్రకటించకుండా, ఆయన మరణ పునరుత్థానాలని ప్రకటించకుండా, ఆయన ఎందలి నిరీక్షణ మరి ఉండాలి, ఆయన రెండవ రాకడలో మనం అందరం నిర్దోషులముగా ఆయన ఎదుట నిలబడాలి అనేటువంటి క్రమపరిచేటువంటి వాక్యాన్ని బోధించకుండా వారు చేస్తున్నటువంటి ఈ అపోస్తలులకు భిన్నమైన బోధ చేస్తున్న దాన్ని బట్టి సంఘాన్ని సక్రమపరచడానికి ప్రయాసపడ్డటువంటి ప్రయత్నంలో భాగంగానే యూదా గారు చాలా చక్కగా వివరిస్తూ వచ్చాడు. కనుక ఈనాడు ఆనాడు ఆ సందేశం ఈనాటి సంఘాలకు కూడా వర్తిస్తుంది. ఈనాడు కూడా ఎన్నో వక్రీకరమైనటువంటి బోధలు చూస్తూ ఉన్నాం. సొంత తలంపుల సంఘాలని చూస్తూ ఉన్నాం. సొంత డాక్ట్రిన్స్ని ఏర్పాటు చేసుకొని బోధించేటువంటి సంఘాలని చూస్తూ ఉన్నాం. ఆదిమ అపోస్తలులు బోధించినటువంటి, స్థాపించినటువంటి సంఘాలు అలాంటి సంఘాలు ఈనాడు లేవు. కనుక మనం వివేచన కలిగి, వివేకం కలిగి ఏది క్రమము ఏది అక్రమమో తెలుసుకొని ఈ లోకంలో క్రీస్తు కొరకు మనం ఎదురు చూసేటువంటి బిడ్డలంగా ఉండాలి అని మనం కూడా నేర్చుకుంటున్నాం. కనుక ప్రియమైనటువంటి బిడ్డలారా, మనం కూడా మనలను పిలిచిన వానికి ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లిస్తూ తొట్రిల్లకుండా విశ్వాసంలో కొనసాగుతూ ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురు చూసే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. మనము యేసుక్రీస్తు వారు మనకిచ్చిన సందేశాన్ని చేతబుచ్చుకొని ఆయన మాటలు, ఆయన బాటలు, ఆయన త్రోవలు మనం ప్రయాణం చేస్తూ మనము విశ్వాసులంగా ఈ లోకంలో మనాలని, జీవించాలని, సాగిపోవాలని యూదా వ్రాసిన ఆ పత్రికలో మనం తెలుసుకున్నటువంటి పాఠాన్ని మనం మదిలో ఉంచుకొని ఎల్లప్పుడూ ఆయనకే క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును, ఆధిపత్యమును, అధికారమును యుగయుగములకు పూర్వమును సర్వయుగములకును కలుగునుగాక అని మనం కూడా చెప్పగలిగితే ఎంతో బాగుంటుంది. కాబట్టి దేవుడు మనల్ని డీవియేట్ కాకుండా సరైన పదక్రమంలో సంఘంలో ముందుకు సాగిపోవడానికి సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన నేటి వాగ్దానాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం ప్రకారంగా ప్రభువా, మీ సంఘంలో సరి అయిన రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ నీ కొరకు ఎదురు చూసే బిడ్డలంగా ఉండడానికి సహాయపడమని, తొట్రిల్లకుండా మమ్మల్ని కాపాడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.